వెటరన్ క్రికెటర్ సౌరవ్ భార్య డోనా గంగూలీ సోషల్ మీడియా వేదికగా బాడీ షేమింగ్ కు గురైంది. ఆమె ఈ విషయాన్ని చాలా సీరియస్ గా తీసుకుంది. కోల్కతా ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఆమె డాన్స్ చేసిన తర్వాత ఒక ఫేస్బుక్ పేజీలో ఆమె ఫోటోలను షేర్ చేసి బాడీ షేమింగ్ కి కామెంట్లు పెట్టారు. అసభ్య పదాలతో అవమానకర వ్యాఖ్యలు చేయడంతో ఆమె చాలా బాధపడింది. దీంతో పోలీసులను ఆశ్రయించింది. ఆ పోస్టులు, స్క్రీన్ షాట్లు, అలాగే పేజీకి సంబంధించిన మొబైల్ నెంబర్ను కూడా ఆమె పోలీసులకు అందించారు. అక్కడ తనపై చేసిన కామెంట్లు తన ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఉన్నాయని ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు. పోలీసులు ఈ కేసును సైబర్ సెల్ కు అప్పగించి దర్యాప్తు ప్రారంభించారు. ఆ పేజీని ఎవరు నడుపుతున్నారు, కామెంట్లు చేసిన వ్యక్తులు ఎవరు అనే విషయాలను పోలీసులు సాంకేతికంగా గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. బాడీ షేమింగ్, అసభ్యకర వ్యాఖ్యలు చట్టపరంగా నేరం కావడంతో పోలీసులు ఈ కేసును సీరియస్ గా తీసుకున్నారు. డోనా గంగూలీ ఒడిస్సీ నృత్యంలో ప్రసిద్ధి చెందిన కళాకారిణి. అలాంటి కళాకారిణిపై అవమానిక వ్యాఖ్యలు చేయడం అనేది దేశవ్యాప్తంగా ఎంతో మందిని ఆగ్రహానికి గురిచేసింది. సోషల్ మీడియాను దుర్వినియోగం చేస్తే కఠిన చర్యలు తప్పవని పోలీసులు కూడా హెచ్చరిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.